యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఆరో వచనం ఒకసారి చదువుదాం. యెషయా వారితో ఇట్లా నేను, మీ యజమానునికి ఈ మాట తెలియజేయుడి, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆషూరు రాజు సేవకులు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు.
మీ యజమానునికి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆషూరు రాజు సేవకులు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. అతనిలో ఒక ఆత్మను నేను పుట్టింతును.
అతనిలో ఒక ఆత్మను నేను పుట్టింతును, వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోవును, అతని దేశమందు ఖడ్గము చేత అతని కూలజేతును.
వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోవును వెళ్ళిపోవును. అతని దేశమందు ఖడ్గము చేత అతనికి కూలచేయుదును.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక్కడ చూస్తే ఒక వ్యక్తి, ఎవరయ్యా వ్యక్తి భయపడుతున్నాడంటే హిజ్కియా చాలా భయపడుతూ ఉన్నాడు. ఎందుకు భయపడుతున్నాడంటే ఆషూరు రాజు ఏం చేశాడంటే, ఆషూరు రాజు ఎక్కడైతే పెద్ద పెద్ద పట్టణాలు ఉన్నాయో ఆ పట్టణాలన్నీ స్వాధీనపరుచుకుంటూ ఉన్నాడు. ఆ పట్టణాల మీదకి వెళ్ళడం, ఆ పట్టణాలను లాక్కోవడం, ఇటువంటి స్థితిలో ఉన్న సమయంలో హిజ్కియా రాజు ఏలు ఏలుతున్న సమయాలలో ఆ పట్టణాన్ని కూడా స్వాధీన పట్టుకో పరుచుకోవాలని వాళ్ళని ఎలాగైనా లోపరుచుకొని వాళ్ళకు భయాందోళన కలగజేసి దాన్ని లాక్కుందామనేసి ఆషూరు రాజు ఏం చేశాడు, ప్రయత్నం చేస్తున్నాడు. ప్రయత్నం చేస్తున్న సమయాలలో తన దగ్గరున్న ఒకడిని పంపించి, రబ్షాకేని పంపించి కొన్ని మాటలు పలికిస్తాడు, వాళ్ళకు కొంచెం భయం కలిగించాలని. ఆ మాటలన్నీ ఎవరు విన్నారయ్యా అంటే హిజ్కియా రాజు దగ్గర ఉన్న పని వాళ్ళు ఆ మాటలన్నీ విన్నారు. విన్నప్పుడు వాళ్ళకి ఏమనిపించిందంటే చాలా భయం అనిపించింది. అయ్యో, ఆషూరు రాజు ఇలాగ పట్టణాలన్నీ స్వాధీనపరుచుకుంటున్నాడు కదా, ఇప్పుడు మా దగ్గరికి కూడా వర్తమానం పంపించాడు. వర్తమానం పంపించాడంటే ఖచ్చితంగా ఇక్కడ కూడా మా మీదికి కూడా వస్తాడు, ఈ పట్టణాన్ని కూడా స్వాధీనపరచుకోవాలని ఆలోచన చేసి ఉన్నాడు. ఇలాంటి మాటలు ఇలాగ మాట్లాడుతున్నాడు రబ్షాకే అని అతనికి వారికి అందరికీ చాలా భయం వేసి హిజ్కియా రాజు దగ్గరకు వచ్చి, అయ్యా ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నాడు, ఇప్పుడు మనం ఏం చేద్దామని వాళ్ళు చాలా దుఃఖపడుతున్నారు, భయపడుతున్నారు. ఆ సమయాలలో హిజ్కియా రాజుకి ఏమీ అర్థం కాలేదు. అర్థం కాని సమయంలో ఏం చేశారే అంటే తన దగ్గరున్న పనివారిని కొద్ది కొద్ది మందిని, కొంతమంది వ్యక్తులను యెషయా దగ్గరికి పంపించాడు. యెషయాను ప్రార్థన చేయమని చెప్పమని ఆ పనివారితో చెప్పి పంపించాడు. ఆ పనివారు వెళ్ళి హిజ్కియా ఏదైతే చెప్పాడో ఆ మాటలన్నీ యెషయాతో చెప్తున్నారు. అయ్యా, ఇలా మీరు ప్రార్థన చేసినట్లయితే దేవుడికే సాధ్యం, అది ఎవరి వల్ల జరిగే పని కాదు, అందుకని మమ్మల్ని ఇక్కడికి పంపించాడు అని చెప్పినప్పుడు యెషయా దేవుడు సన్నిధిలో ప్రార్థన చేస్తాడు.
ప్రార్థన చేసి, అయ్యా రబ్షాకే మాట్లాడుతున్న ప్రతి మాటను నువ్వు వింటూ ఉన్నావు కదా, ఆయన మాట్లాడుతున్న ప్రతి మాటను వింటూ ఉన్న దేవుడు నీవు, ఇదిగో హిజ్కియా ఇలాంటి భయము చేత ఉన్నాడు అని చెప్పి దేవుడు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పాడు, పనివారు వచ్చారు కదా, ఆ పనివారితో చెప్పి పంపించు, నువ్వేమి భయపడవద్దు హిజ్కియా, ఏ దారినైతే వాళ్ళు వచ్చారో మళ్ళా తిరిగి వాళ్ళు వెళ్ళిపోతారు, నువ్వేమి భయపడవద్దు, వాళ్ళని చూసి నువ్వు భయపడవద్దు, వాళ్ళు వచ్చిన దారిని ఏమేమి ఏం చేస్తారు, మళ్ళీ తిరిగి వెళ్తారు. వాళ్ళు మాట్లాడిన ప్రతి మాట నేను వింటూ ఉన్నా, ప్రతి మాటను దేవుడు వింటూ ఉన్నాడు. గ్రంథము ముప్పై ఏడు ముప్పై మూడు నుంచి, కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణములోనికి రాడు, దాని మీద ఒక బాణమైనను ప్రయోగింపడు, ఒక కేడమైన దానికి కనపరచడు, దాని ఎదుట ముట్టడి దిబ్బ కట్టడు, ఈ పట్టణము లోపలికి రాక తాను వచ్చిన మార్గముననే అతడు తిరిగిపోవును.
కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణంలోనికి రాడు, దాని మీద ఒక బాణమైన ప్రయోగింపడు, ఒక కేడెమైన దానికి కనుపరచడు, దాని ఎదుట ముట్టడి తిప్పకట్టడు. ఈ పట్టణం లోపలికి రాక తాను వచ్చిన మార్గముననే అతడు తిరిగిపోవును. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవాకు. ముప్పై ఆరు వచ్చిన చదవండి అన్న.
అంతట యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో లక్ష ఎనభై ఐదు వేల మందిని
అంతటా యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో లక్ష ఎనభై ఐదు వేల మందిని మొత్తెను.
మొత్తెను. ఉదయమున జనులు లేవగా వారందరూ మృత కళేబరములుగా ఉండిరి.
ఉదయమున జనులు లేవగా వారందరూ మృత కలేబరములుగా ఉండిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు చెప్పాడు, భయపడవద్దు, ఆ మాటలన్నీ నేను వింటున్నా. ఆ మాటలు ఏం మాట్లాడాడు ఆయన? ఆషూరు దండుపేట అంతా కూడా వచ్చి వీరి పట్టణం చుట్టూ ముట్టడి వేశారు. వారు ముట్టడి వేసి వాళ్ళు ఏం చేస్తున్నారు, దీన్ని మేము ఎలాగైనా స్వాధీనం చేసుకుంటారు చేసుకుంటామని చెప్పేసి, మీరు ఒకవేళ హిజ్కియా చెప్తాడేమో, దేవుడు ఉన్నాడు, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, దేవుడు విడిపిస్తాడు, మనం వారిని చూసి భయపడవద్దు అని హిజ్కియా ఒకవేళ మీకు చెప్తున్నాడేమో, మాటలు చెప్పి మోసపుస్తాడు, కాబట్టి మీరు ఆ హిజ్కియా మాటలు వినకండి అని చెప్పి మొదటిగానే రబ్షాకే పలికి ఉంటాడు. అందుకని ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, మీరు ఏమి భయపడనే భయపడవద్దు, వారందరూ ఇక్కడికి వచ్చారని మీరు భయపడుతున్నారేమో, వాళ్ళు ఏమి ప్రయోగం అనేది ఇక్కడ చేసేదానికి వాళ్ళకి అవకాశము లేదు, వాళ్ళు ఏ దారినైతే వచ్చారో మళ్ళా తిరిగి వాళ్ళు వెళ్ళిపోతారు. దేవుడు మాట ఇచ్చాడు కనుక వాళ్ళు ఇక్కడ నుంచి ఎక్కడికైతే వచ్చారో వాళ్ళు మళ్ళా తిరిగి వెళ్తారని ఆ మాట ప్రకారంగా దేవుడు దేవదూతలను పంపించాడు. పంపించినప్పుడు ఎన్ని లక్షల మంది ఉన్నారు అక్కడ? లక్ష ఎనభై ఐదు వేల మందిని ఏం చేసింది దేవదూత వచ్చి వారి మధ్యలోకి వారందరినీ కూడా మృత కళేబరములుగా మార్చివేసింది. ఆ సమయాన్ని వాళ్ళు చూశాడు. ఎప్పుడైతే తెల్లారిందో, తెల్లారిన వెంటనే ఆ మృత కళేబరములు చూసినప్పుడు వారికి చాలా భయము వేసింది. వేసి ఆషూరు రాజు ఏం చేశాడు? ఎప్పుడైతే మృత కళేబరములను అన్నిటిని చూశారో, ఎక్కడైతే ఏ పట్టణం నుంచి వచ్చాడో ఆ పట్టణానికి వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కుమారులే వచ్చి తన తండ్రిని ఆ గుడిలోనే చంపివేసి వెళ్ళిపోయారు. మొదటి మాట మనం చదువుకున్నాం, ఏడో వచనంలో ఏమన్నాడు? తన ఖడ్గము చేత తనను నేనేం చేస్తాను, అతను కూల చేతును అన్నాడు. అయితే ఇప్పుడు ఎవరి ఎవరి చేత? తన సొంత కుమారుల చేతనే తన తండ్రిని చంపివేశాడంట. దేవుడు ఒకసారి మనకు భయపడవద్దు, ఇతరుల నుంచి వచ్చే సమస్యలను బట్టి నువ్వు భయపడవద్దని ఒక్కసారి చెప్పాడంటే ఆ విశ్వాసాన్ని బట్టి మనం ప్రార్థన పూర్వకంగా నిలబడినట్లయితే ఖచ్చితంగా ఆనాడు ఆషూరు రాజునే తప్పించిన దేవుడు, హిజ్కియాకు నెమ్మదిని సమాధానాన్ని వారికి అనుగ్రహించిన దేవుడు మనకెందుకు అనుగ్రహించాడు?